Hi everyone, welcome to Aruna's kitchen channel temple vlog. Friends, ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి guru pournami అని అంటారు. ఈ రోజు వేషభాగం జన్మించారటండి అందరూ చెప్తుంటారు, అందుకే వ్యాస పౌర్ణమి అంటారు. అందుకేనండి గురు పరంపరలో భాగంగా guru pournami రోజున సాయిబాబాని చాలా మంది కొలుచుకుంటారు. ఫ్రెండ్స్, మన పాలకొండలో అన్నవరం నక్కలపేట సీతారామస్వామి వారి దేవాలయంలో వద్ద వెలిసిన సాయిబాబా guru pournami సందర్భంగా బాబాగారి క్షీరాభిషేకం మరియు ప్రత్యేక పూజలు ప్రత్యక్షంగా మీరే చూడండి ఫ్రెండ్స్.
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, ఆజన్యాం కేశవ.
శాండిల్య గోత్రం.
శాండిల్య గోత్రోభవస్య శివప్రసాద్ నామధేయస్య అరుణ నామధేయస్య కౌశిక్ నామధేయస్య అంతేనా మమస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య.
శివప్రసాద్. అరుణ. కౌశిక్.
ఓం దశన్యోరావణీమహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు వః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాద్వేషదం సంనో అస్తు పదే సంజుష.
సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఫ్రెండ్స్, guru pournami రోజు మన పాలకొండలో బాబావారి దేవాలయాలు దర్శించుకున్నారా? అయితే like and subscribe, please comment. Om Sairam.